కృష్ణాజిల్లా గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ డిమాండ్. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు పరస్పరం కాల్చేసుకుందామని వన్ టౌన్ సిఐ శ్రీనివాస్ వ్యాఖ్యలు. పోలీస్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగు యువత నేత పొట్లూరు దర్శిత్. పోలీసులను తోసుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు యత్నం. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు. పోలీసులు, తెలుగు యువత శ్రేణులు మధ్య తీవ్ర వాగ్వాదం. కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరిన టీడీపీ శ్రేణులు. జై చంద్రబాబు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చిన తెలుగు యువత. డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు.
అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదంట. చేయండి అన్న, నెంబర్ ఉందా ఫోన్?
అడిగి రమ్మని పర్మిషన్ మనం చేస్తాడు.
ఎందుకు
పద వెళ్దు పద.
కాల్చి చేద్దాం, పోతాం పోతాం, మీరు చచ్చిపోదాం, ఏదో ఒకటి చేద్దాం. ఏంది బాధలు మాకు? మేము వచ్చాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, రాము గారిని కలిసాము, అన్నీ చెప్పాము. ఏం చేసాం? ఏంటి
కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి, పర్లేదు.
మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చేసి
చంపేయండి సార్, చంపేయండి, మీరు చంపేయండి. మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి.
మనందరం కలిసి
మనం ఎందుకు చచ్చిపోతాం సార్? ఎవడో లంచం పోతాం, మనం ఎందుకు చచ్చిపోతాం? చాలా మాట్లాడాడు సార్ మా అన్నని, మా అన్నని చాలా మాట్లాడాడు, చాలా మాట్లాడాడు సార్.
ఏంది ఆయన మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ? ఏంటన్నా? ఏంటి? ఆ?
కాదన్నా.
ఏంటి మాట్లాడేది? ఏంటన్నా?
సార్.
ఏం మాట్లాడుతున్నావు?
ఎక్కడున్నారా? రారా బయటికి. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసెదవా. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి.